నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఈ నెల 17 నుండి జరగబోయే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సంబంధించిన ప్రశ్నాపత్రాలు శనివారం పోలీస్ స్టేషన్లో భద్రపరచడం జరిగిందని మండల విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, బాబయ్య మీడియాకు తెలిపారు. వెంకటగిరి పరిధిలో 6 పరీక్షా కేంద్రాలు, బాలాయపల్లి మండల పరిధిలో 2, డక్కిలి మండలంలోని 2 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. పరీక్షా కేంద్రాల్లో గాలి వెలుతురుతో పాటు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. 3 మండలాలకు చీఫ్లు, డిపార్ట్మెంట్లు ఆఫీసర్లు, ఇన్విజిలేటర్లు, సిట్టింగ్ స్క్వాడ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ మొదలగు సిబ్బందిని పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు.
18 కదా, ఇదిగో 18 చూడబాకండి, సెంటర్ కోడ్ చూడండి. అది మా టిక్కులు పెట్టేటి ఎన్ని మీయే
29 వస్తున్నా సార్.
కెప్టెన్ అయినా లేకపోతే వస్తున్నారు 20 ప్రాసెస్
చూసుకోవాలి మీరు.
ఏపీఆర్
చూసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడిపోతారు.
ఓకేనా? 7 వరకు 1250.
20.
6:30 నుంచి బస్సులు లేవమ్మా. ఈ అంతర్జాతీయ దినోత్సవం
కాదు.
రేపు 6 గంటలకు వచ్చే
మళ్ళీ వాళ్ళు పోలీసులు
మీకున్నది వరం.
అడిగినా తెలిసిందా? రండి పోదాం.
అవన్నీ సార్ లేకుండా
సార్, రేపు ఒక కప్పు ఉంది, క్రికెట్ కప్పు. కాబట్టి బిఫోర్ 12 disperse అయ్యేటట్టు అందరికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎస్ఎస్సి మార్చ్ 2025 పరీక్షలు ఈ నెల 17వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు జరుగుతాయి. దీనికోసం మొదటి స్పెల్లో 10వ తరగతి పరీక్షా పత్రాలని 3 మండలాలకి డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మొత్తం పరీక్షా కేంద్రాలు 10 ఉన్నాయి. ఈ 10ంటికి పిల్లలు 1250 మంది సుమారుగా ఈ 3 మండలాల్లో రాయబోతున్నారు. పోలీస్ స్టేషన్లకి భద్రపరిచేందుకు సిద్ధమయ్యి ఈరోజు చేర్చాము. ఎంఈఓ 1 వెంకటేశ్వర్లు, నేను, ఎంఈఓ 2 బాబయ్య, మేము ఇరువురం రూట్ ఆఫీసర్లుగా 1 and 2గా తిరుపతి నుంచి ఇక్కడికి ప్రశ్నపత్రాలు తెచ్చి అన్నింటినీ జాగ్రత్తగా భద్రపరిచాం. ఇందుకు గాను ఈ 10 సెంటర్లలో 6 వెంకటగిరి, బాలాయపల్లి 2, డక్కిలి 2, మొత్తం 10 కేంద్రాలకు గాను 20 మంది సిబ్బంది, అలాగే ఇన్విజిలేటర్లు దాదాపు ఈ 6 సెంటర్లకి వెంకటగిరిలో 60 మందిని, టోటల్గా ఒక 100 మంది సిబ్బందిని ఏర్పాట్లు చేసి అన్నీ సిద్ధపరిచాం. పరీక్షలు కూడా పకడ్బందీగా జరిపిస్తాం. అట్లాగే ప్రతి పరీక్షా కేంద్రంలో అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా గాలి, వెలుతురు, విద్యార్థులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా మంచినీటి సరఫరా కూడా చేస్తూ అన్నీ చక్కగా చూసి పెట్టాం. అన్ని కేంద్రాలని పరిశీలించాము. అందరూ ఫ్రీగా రాసుకోవచ్చు. ఎటువంటి పరీక్షలు కూడా ఒత్తిడి లేకుండా, భయం లేకుండా రాస్తారని, అందరూ 100కి 100% సాధించాలని లక్ష్యంగా మేము కూడా పనిచేస్తున్నాం. ఆ విధంగా తీర్చిదిద్దాం. పిల్లల్ని అందరూ పాస్ అయ్యే విధంగా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. జిల్లాకి అలాగే మండలానికి కూడా మంచి పేరు తీసుకొని వస్తామని విద్యాశాఖ తరపున ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నాం.